ఎంత చిత్రమో తెలుసా అండి అందులో సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను కొంతమంది గురించి అయినా ప్రస్తావన చేయకపోతే ఇటువంటి పరమ పవిత్రమైన రోజున ఏ మహాపురుషుల యొక్క పేర్లు విన్నంత మాత్రం చేత చెప్పుకున్నంత మాత్రం చేత వెంకటేశ్వర స్వామి వారు చెవి ఒగ్గి వింటారో అటువంటి పరమ పవిత్రమైనటువంటి వ్యక్తులు వాళ్ళు అందులో అగ్రగణ్యులు మహానుభావులు అరిగో ఆ శ్రీశైల పూర్ణులు అని మనం పిలిచేటటువంటి తిరుమల నంబి మనం వెంకటాచలం వెడతాం ఈ సహస్ర దీపాలంకార సేవ చేసేటటువంటి రోడ్డులో దక్షిణం రోడ్డులో తిరుమల నంబి దేవాలయము అని ఒక గుడి ఉంటుంది కానీ ఎవరో ఒకరిద్దరు తప్పసరే అక్కడికి వెళ్ళి నమస్కారమే చేయరు కానీ చిత్రం ఏమిటో తెలుసా అండి వెంకటేశ్వర స్వామి వారు గుడి బయటకి వచ్చి మాడ మాడవీధులలో తిరిగితే మొట్టమొదట ఆగి నీరాజనంబుచ్చుకునేది ఆ తిరుమల నంబి దేవాలయం దగ్గరే ఎందుచేతో తెలుసా ఆయన ఎంత గొప్పవారంటే తిరుమల నంబి ఆయన కేవలం వెంకటేశ్వర స్వామి వారికి ప్రాచీన కాలంలో అభిషేకం చేయడానికి మడి నీళ్లు తీసుకొచ్చేటటువంటి వాళ్ళు కూడా లేనటువంటి రోజుల్లో గురువుగారి ఆదేశం మేరకి నీళ్లు తేవడం కోసమని మహానుభావుడు బయలుదేరి పాప వినాశనం దగ్గరికి వెళ్ళి కుండతో చీకట్లో బ్రాహ్మీ ముహూర్తంలో నీళ్లు తెచ్చేవారు తెస్తుంటే ఒక రోజున వెంకటేశ్వర స్వామి వారు ఆయన భక్తిని పరీక్షించాలనుకున్నారు అనుకుని లోకానికి చాటి చెప్పాలని ఒక చిన్న బోయవాడి రూపంలో వెనకాతలు వచ్చి తాత తాత దాహం ఇస్తోంది నీళ్ళు ఇవ్వ అన్నారు అంటే ఆయన అన్నాడు ఇవి వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకానికి బయటకెడుతున్నాను రా నీకు ఇవ్వడం ఏమిటి నీళ్లు నేను బాను అన్నాడు అంటే వెంకటేశ్వర స్వామి వారు ఆశ్చర్యపోయి చేతిలో ఉన్న బాణం ఒకటి తీసి ఆ కొండకేశారు ఆ కొండ కన్నం పడింది నీళ్లు పడుతున్నాయి వెనకాతలు చేరి చక్కగా నీళ్లు తాగేశారు కుండ ఖాళీ అయిపోయింది తేలికైపోయింది ఈవిటి తేలికైపోయిందని వెనక్కి తిరిగి చూశారు తిరుమల నంబి చూస్తే ఈ నీళ్ళు నీళ్లు చక్కగా ఎంత పని చేసావురా శ్రీనివాసుడి అభిషేకానికి పట్టుకెడుతున్నటువంటి జలఘటానికి కన్నం పెట్టి నీళ్లు తాగావా అని నిందించబోయాడు అప్పుడు ఆ పిల్లవాడు అన్నాడు తాత బెంగెట్టుకోకు నీకు నీళ్లు పాప వినాశనం కన్నా గొప్ప నీటిని నేను అందిస్తాను రా ఈ పక్కనే ఉంది చూపిస్తాను అన్నాడు అని ఆ కొండవాగులోకి తీసుకెళ్ళాడు తీసుకెళ్ళి ఒక బాణ ప్రయోగం చేస్తే ఆకాశకంగా పుట్టింది ఆ పిల్లవాడు ఒక మాట అన్నాడు ఇక నుంచి ఈ నీటితో నాకు అభిషేకం చెయ్యి అన్నాడు అభిషేకం చెయ్యి అనేటప్పటికి తిరుమల నంబిక ఆశ్చర్యం వేసింది ఏమిటి ఇలాంటి నాడు ఏమిటి నాకు అభిషేకం చెయ్యమని అని తేరిపారి చూశారా చూశారు ఆ పిల్లవాడిని అంతర్ధానం అయిపోయాడు ఆనాటి నుంచి ఈనాటి వరకు శుక్రవారం నాడు అభిషేకానికి ఆకాశగంగ తీర్థాన్ని తీసుకొస్తారు వేంకటేశ్వర స్వామి వారి చేత తాత అని పిలువబడ్డాడు గనుక తిరుమల నంబికి మొట్టమొదటి దేవాలయం అక్కడ అందుకని మాడవీధులలో వెంకటేశ్వర స్వామి వారు ప్రదక్షిణం చేస్తే మొట్టమొదట హారతిని తిరుమల నంబి దగ్గర పుచ్చుకుంటారు ఆ తిరుమల నంబి ఎంత గొప్పవారంటే ఉదయం స్వామి వారికి అభిషేకం చేసి కొండ కిందకి దిగేవారు దిగి రామానుజాచార్య వారికి పద్నాలుగు మాటలు రామాయణం అని చెప్పారు ఆయన పద్నాలుగు మాట్లు చెప్పిన రామాయణంలో ఒక మారు చెప్పిన అర్థం వేరొక మాట చెప్పకుండా అన్ని మాటలు రామాయణం చెప్తా అని బెంగ పెట్టుకున్నారు ప్రతిరోజు ఉదయం కిందకొచ్చేస్తున్నాను సాయంకాలం కొండ మీదకి వెళుతున్నాను రెండు మాట్లే స్వామి దర్శనం చేస్తున్నాను నాకు స్వామి దర్శనం అవ్వట్లేదని వెంకటేశ్వర స్వామి వారు కల్లో కనపడి అభయం ఇచ్చారు తిరుమల నంబి నువ్వు బెంగ పెట్టుకోకో ప్రతిరోజు మధ్యాహ్నం కూడా అనుగుణ దర్శనం చెయ్యడానికి వీలుగా మా పాదములను తీసుకొచ్చి అలిపిరిలో కొండ యొక్క పాదముల దగ్గర ఉచ్చుతున్నానని చెప్పారు ఇప్పుడు మనం ఎప్పుడైనా కొండ నడిచి మార్గంలో ఎక్కుతుంటే స్వామివారి పాదుకలు మన తల మీద పెట్టుకుని ప్రదక్షిణం చేస్తామే అక్కడ శ్రీవారి పాదములు ఉంటాయి ఆ పాదములు తిరుమల నంబి యొక్క గొప్పతనం చేత వచ్చాయి ఆయన భక్తి చేత వచ్చాయి అంత గొప్పవారు మహానుభావుడు ఆ తిరుమల నంబి ఆ తిరుమల నంబి తర్వాత చెప్పుకోవలసినటువంటి మహానుభావుడు మహానుభావురాలు తరిగొండ వెంగమాంబ గారు ఆ తిరుమల నంబి తర్వాత చెప్పుకోవలసినటువంటి మహానుభావుడు మహానుభావురాలు తరిగొండ వెంగమాంబ గారు ఆ తరిగొండ వెంగమాంబ గారి సమాధి ఇప్పటికీ ఉంది కానీ నాకు తెలిసి నేను ఇలా సభాముఖంగా అంటున్నాను అని మరోలా అనుకోకండి చాలా తక్కువ మంది దర్శనం చేస్తారు అసలు అక్కడ తరిగొండ వెంకమ అమ్మగారి సమాధి ఉందన్న విషయం చాలామందికి తెలియదు పూర్వకాలంలో వెంకటాచల క్షేత్రానికి దగ్గరలో తరిగొండ అని ఊరుండేది ఆ ఊళ్ళో కృష్ణయ్య మంగమ్మ అని దంపతులు ఉండేవారు వాళ్ళకి ఐదుగురు కొడుకులు పుట్టారు కూతుళ్ళు లేరు కూతురు పుట్టాలని వాళ్ళు వెంకటాచలం వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని వేడుకుంటే ఆయన అనుగ్రహం చేత కూతురు పుడితే ఆవిడికి వెంకమ్మ వెంకమాంబ అని పేరిట్టారు ఆవిడ చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి వారి భజన చేసేది ఈ పిల్లకి ఈ భజనలు ఈ ఉపవాసాలు ఏమిట్రా అసలు ఈ పిచ్చి వదిలిపోవాలని పెళ్లి చేశారు పెళ్లి చేస్తే ఆమె రజస్వల కాకముందే భర్త మరణించాడు భర్త మరణించిన ఆవిడ ఎప్పుడూ కూడా ఐదోతనానికి సంబంధించినటువంటి సూచనలన్నీ వీటిని విడిచిపెట్టలేదు విడిచిపెట్టకుండా పువ్వులు పెట్టుకునేవారు బొట్టు పెట్టుకునేవారు చీర కట్టుకునేవారు చక్కగా సింగారించుకుని ఆంజనేయ స్వామి వారి ఆలయంలోకి వచ్చి హారతిచ్చేవారు సాంప్రదాయవాదులకి ఇది నచ్చలేదు నచ్చక సౌభాగ్యాన్ని కోల్పోయిన స్త్రీ బొట్టు పెట్టుకుని ఆలయంలోకి రావడం ఏమిటని ఆవిడ్ని బయటికి పంపించేయడం మొదలుపెట్టారు ఒకనాడు అక్కడికి పుష్పగిరి పీఠాధిపతులు వచ్చారు వస్తే ఈ తరిగొండ వెంగమాంబ గారిన ఆవిడ ఆయన దగ్గరికి తీసుకెళ్ళారు అయ్యా ఈవిడ భర్త పోయినప్పటికీ పసుపు కుంకాలతో పువ్వులతో తిరుగుతోందని ఆవిడ పళ్ళు పట్టికెళ్ళారు పుష్పగిరి పీఠాధిపతులకి సమర్పించారు ఏం వెంగమాంబ నిజమేనా నువ్వు అలాగే సౌభాగ్యవతిగా ఇంకా సమాజంలో తిరుగుతున్నావా అని అడిగారు అవును స్వామి అన్నారు అంటే నీ భర్త మరణించాడు కదా అన్నారు నా భర్త వెంకటాచలపతి నాది తరగని సౌభాగ్యం అన్నారు ఆవిడ అంటే ఆయన ఆశ్చర్యపోయి అంత మాట అంటున్నావు చాలా గొప్ప విషయమే కానీ నేను పీఠాధిపతిని నాకు నమస్కరించాలని నీకు తెలియదా అన్నారు అంటే స్వామి నేను అలాగే నమస్కరిస్తాను కానీ ఒక చిన్న ఉపకారం చేయండి ఒక్కసారి మీరు ఆ పీఠం మించి పైకి లేవండి ఆవిడ అంటే పుష్పగిరి పీఠాధిపతులు పీఠం మించి పైకి లేచారు ఆవిడ నమస్కారం చేసింది పీఠానికి పీఠం వెంటనే అగ్నిహోత్రంలో కాలిపోయింది కాలిపోతే అప్పుడు పుష్పగిరి పీఠాధిపతులు గుర్తించారు వెంగమాంబ గారు ఎంత తపశక్తివంతురాలు గుర్తించి ఈవిడ సామాన్యురాలు కాదు అపారమైన ప్రజ్ఞాధున అందుకని ఈవిడికి ఏ విధమైనటువంటి అభ్యంతరాలు పెట్టకండి దేవాలయంలోకి వెడుతుందన్నారు పాపం అయినప్పటికీ ఆవిడ ఒక రోజున వీధిలోకి ఈడిచేశారు దేవాలయంలోకి వస్తోందని అర్చకులు ఎందుకు ఈ గుళ్ళో ఉంటావు ఇంకో చోటుకు పోకూడదా అన్నారు భగవదాజ్ఞ అనుకునే అరణ్య మార్గం బట్టి తిరుమల వెళ్ళారు ఆవిడ తిరుమలలో ఆవిడ ప్రతిరోజు రాత్రి స్వామి వారికి ఏకాంత సేవ జరిగిన తరువాత ముచ్చాల హారతి అని హారతి ఇచ్చేవారు తరిగొండ వెంగమాంబ గారు ఈ హారతి ఎంత పవిత్రం అంటే ఆవిడ పేరు మీద ఇప్పటికీ తరిగొండ వెంగమాంబ గారి పేరు మీద ముచ్చాల హారతి నడుస్తుంటుంది వెంకటాచలంలో ఆ వెంగమాంబ గారు అక్కడికి దగ్గరలోనే ఉంటూ ఇప్పటికీ ఉన్నాయండి వెంగమాంబ గారు తులసి మనం ఏర్పాటు చేయడం కోసమని పాప వినాశనానికి వెళ్ళేటటువంటి రోడ్డులో ఒక నుయ్యి తవ్వారు తప్పితే బండ అడ్డుపడింది ఆవిడ గంగమ్మని ప్రార్థన చేశారు బండ చిట్లిపోయి నీరు వచ్చింది తులసి వనం పెంచి ప్రతిరోజు ఆ తులసి తెచ్చి వెంకటేశ్వర స్వామి వారి కైంకర్యం చేసేవారు ఆవిడ అటువంటి మహాతల్లిని ఆవిడ్ని కూడా అక్కడ ప్రభుత్వం తరఫున అధికారకరమైనటువంటి అర్చకులు కొంతలు ఉండేవారు వంశ వచ్చిన వాళ్ళు కాకుండా ఒకానొక సమయంలో వచ్చినటువంటి ఇబ్బంది వల్ల బ్రిటిష్ వాళ్ళ సమయంలో అటువంటి అర్చకుల్ని పెట్టారు ఆ అర్చకుల్లో అక్రామ దీక్షితులు అనేటటువంటి ఆయనకి ఈ కరిగొండ వెంగమాంబ గారి మీద ఆగ్రహం ఉండేది ఈవిడ సౌభాగ్యం కోల్పోయినటువంటి స్త్రీ రోజు వచ్చి హారతి ఇస్తుంది వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళు అని ఆగ్రహం చెంది ఆవిడ భోజనం చేసి కూర్చున్న తరువాత వీళ్ళింట్లో భోజనం చేసినటువంటి ఎంగిలి విస్తరాకులన్నీ ఆవిడ తులసి వనంలో విసురుతూ ఉండేవారు ఇలా కొంతకాలం జరిగిపోయిన తరువాత ఒక రోజున వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నటువంటి తరిగొండ వెంగామాంబ గారి మీదకి ఎంగిలి విస్తళ్ళు విసిరేరు విసిరితే ఆవిడ మీద పడ్డాయి సమాధి భగ్గనమైంది ఆవిడ వెంటనే శపించారు ఈనాటితో నీ వంశం సరి మీరు నెత్తురు కక్కు మరణిస్తారన్నారు ఉత్తర క్షణం ప్రధాన అర్చకుడితో సహా కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ నెత్తురు కక్కున్నారు కక్కుకుంటే ఒక్క కొడుకు మాత్రం పాక్కుంటూ వచ్చి వెంగమాంబ గారి పాదాల మీద పడ్డాడు పడితే ఆనాడు ఆవిడ అభయం ఇచ్చారు మీ వంశంలో ఒక్కడు మాత్రం బతుకుతూ ఉంటాడు ఇవాళ నుంచి అందుకే ఇప్పటికీ తిరుమల దేవాలయంలో ప్రభుత్వం తరపున ఉన్నటువంటి ప్రధాన అర్చకుల కుటుంబంలో ఒక్కడు మాత్రమే బతుకుతూ ఉంటాడు ఆనాడు తరిగొండ వెంగమాంబ గారి ఇచ్చినటువంటి శాపం టికి కూడా తిరుమలలో అలాగే పరిపాలన చేస్తోంది ఆవిడ రాను రాను ఆవిడ వెంకటాచల వైభవం అని పుస్తకం రాశారు కొండ మీదకి వెళ్ళి ఆ పుస్తకం రాసి కాపీ తీసుకుని ఇంటికి వస్తే పెళ్లి కాని పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యేది అందుకని ఆవిడ దర్శనానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతే ఆవిడకి ఏకాంతం తగ్గిపోయి వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేస్తే దూరంగా తుంగురు కోనని ఆ కోనలో తపస్సు చేస్తూ అంతర్ముఖురాలయ్యి ఉండేవారు రాత్రివేళ సొరంగ మార్గంలో వచ్చి ఆనంద నిలయం మూసేసిన తరువాత ఆ పీఠాన్ని పైకెత్తి వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చి పెట్టిన పువ్వులు కొన్ని తీసి కొత్త పుష్పాలు పూజ చేసేవారు ఆవిడ అర్చకులకు అనుమానం వచ్చింది రోజు గుడి మూసేసిన తరువాత పువ్వులు మారుతున్నాయి ఎవరు చేస్తున్నారని ఆ రోజుల్లో మహంతులు కొంతకాలం తిరుమల క్షేత్రాన్ని పరిపాలించారు ఒక మహంతు ప్రధాన ద్వారం తలుపులు మూసేసిన తర్వాత లోపల కూర్చున్నారు ఒక రాత్రి వేళ తరిగొండ వెంగమాంబ గారు దివ్యతేజోమూర్తి అయి ఆ ఫలకాన్ని తొలగించి లోపలకొచ్చి పూజ చేయడం దర్శనం చేశారు చూసి ఆయన స్పృహ తప్పి పడిపోయారు అంత గొప్ప తల్లి తరిగొండ వెంగమాంబ గారు ఆవిడ భాగవతం చెప్తుంటే వినడానికి వెంకటేశ్వర స్వామి వారు ప్రతిరోజు పవలింపు సేవ అయిపోయాక వచ్చేవారు ఆయన బుయ్యాల ఎక్కి కూర్చుని వింటూ ఉండేవారు ఈవిడ భాగవతం చెప్తుండేవారు తెల్లవారుజామున మూడు గంటలకు మళ్ళీ సుప్రభాతం జరిగే వేళ్ళకి వెంకటేశ్వర స్వామి వారు ఉయ్యాల దిగి వెంగమాంబ నేను వెళ్ళొస్తానని బయలుదేరేవారు ఓ రోజున మంచి ఘట్టం చదువుతున్నారు ఆవిడ వెంకటేశ్వర స్వామి వారు బయలుదేరిపోతున్నారు స్వామి మీరు వెళ్ళిపోవద్దు నా దగ్గరే ఉండిపోండి అన్నారు అంటే ఆయన అన్నారు నీలాగే ఎందరో భక్తులు ఉన్నారు కదా వెంగమాంబ వాళ్ళందరినీ కాపాడాలి కదా బయలుదేరుతున్నాను అన్నారు స్వామి మీరు అలా వెళ్ళిపోవడానికి వీల్లేదని చెప్పి ఆవిడ నిగ్రహిస్తున్న సమయంలో అక్కడ సుప్రభాతం వినపడింది స్వామి వారు హఠాత్తుగా ఉయ్యాలలోంచి లేచి అంతర్ధానమైపోదామనుకుంటున్న సమయంలో ఆయన పట్టు పంచని పట్టుకుంది ఆవిడే పట్టుకుంటే ఆ పంచ పర్రున సగానికి చిరిగిపోయింది వెంకటేశ్వర స్వామి అంతర్ధానం అయిపోయి శేషశైలంలోకి వెళ్ళిపోయారు అర్చకులు దేవాలయం తలుపులు తెరిచారు రామ పూర్వ సంధ్యా ప్రవర్త అని దర్శనానికి వెళ్ళారు సగం చిరిగిపోయిన పట్టు పంచతో ఉన్నారు వెంకటేశ్వర స్వామి ఇదేమిట్రా దొంగతనం మాత్రం కాదు పంచ చింపెవరు పట్టుకెడతారు ఎవరో భక్తుల వల్ల జరిగింది ఎవరున్నారని చూశారు ఇంకెవరు వెంగమాంబ గారి ఇంట్లో ఉందేమో చూడండి అన్నారు అందరూ గబగబా తరిగొండ వెంగమాంబ గారి ఇంటికి వెళ్ళి ఆవిడికి నమస్కారం చేస్తే పట్టుపంచ వద్దంటుంటే లేచి పారిపోయాడు సగం చిరిగిపోయి పంచ చేతిలో ఉంటే జ మరత పెట్టి మందిరంలో పెట్టా తీసుకుపోయింది ఆవిడ అంటే లోపలికి వెళ్ళి చూస్తే మందిరంలో ఉంది వెంకటేశ్వర స్వామి వారి యొక్క పట్టుపంచలో సగభాగం దాన్ని ఊరి రిగింపుగా తీసుకొస్తుంటే ఆలయానికి మిగిలిన సగభాగం కూడా అదృశ్యమైపోయింది ఇవన్నీ నా కల్పితంగా నేను చెప్తున్నాను అనుకుంటున్నారేమో యథార్థంగా జరిగినటువంటి సంఘటనలు ఆ తరిగొండ వేంగమాంబగారు గారు జీవ సమాధిలోకి వెళ్ళిపోయారు ఆవిడ సమాధి ఇప్పటికీ వెంకటాచలంలో ఎక్కడుందో తెలుసా అండి మొన్న మాతో ఆ మోహన్ రావు గారు రాజ్యలక్ష్మి గారు దంపతులు వచ్చారు వారు దర్శనం చేశారు ఆ తరిగొండ వేంగమాంబ గారి సమాధిని ఆదివరాహస్వామి వారి కాటేజెస్ ఉన్నాయి వరాహస్వామి కాటేజెస్ అని పిలుస్తాం మనం ఎప్పుడైనా వెంకటాచలం వెడితే తప్పకుండా దర్శనం చేయండి ఆ తల్లి సమాధిని ఆ దాని వెనకాతలకు చిన్న రోడ్డు ఉంటుంది ఆ రోడ్లో విడితే తరిగొండ వెంగమాంబ జూనియర్ కాలేజ్ అని స్కూల్ కనపడుతుంది అక్కడ వాళ్ళని మేము సమాధి దర్శనం చేస్తామని అడిగితే లోపలికి పంపిస్తారు ఇప్పటికీ తులసి తోటి ఆ వెంగమాంబ గారి సమాధి అక్కడ ఉంటుంది ఆ సమాధికి సాష్టాంగ నమస్కారం చేసి మౌనంగా ఒక్క నిమిషం కూర్చుని ఆవిడికి నమస్కారం చేసుకుని రండి ఆవిడ ఇప్పటికీ ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేస్తారని చెప్తారు అంత గొప్ప తల్లి ఆ తల్లిగొండ వెంగమాంబ గారు